Meena Rasi వారికి ఈ ఫిబ్రవరి నెలలో ప్రతికూల పరిస్థితులు ఏమిటి, అనుకూల పరిస్థితులు ఏమిటి, అలాగే ఏ దేవీ దేవత ఆరాధన చేసుకుంటే బాగుంటుంది, పరిహారాలు ఏమిటి అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రం 1 2 3 4 పాదములు, రేవతి నక్షత్రం 1 2 3 4 పాదముల వారు కలిసి Meena Rasi వారు అవుతున్నారు. వీరి యొక్క జాతక లక్షణాలు గనక గమనించినట్లయితే వీరికి మధుర పదార్థముల యందు ఆసక్తి, ఇష్టం ఎక్కువగా ఉంటుంది. అలాగే సొగసైనటువంటి ముఖవర్చస్సు కలిగినటువంటి వ్యక్తులు, స్థూలమైనటువంటి సుందరమైనటువంటి దేహం కలిగినటువంటి వారు, శత్రువులను జయించేటువంటి వారు, అందమైన సుందరమైనటువంటి నేత్రములు కలిగినటువంటి వారు, సొంత ధనార్జితం కలిగినటువంటి వారు, మంచి వ్యాపారవేత్తలుగా ఉంటారు, మంచి ఆధ్యాత్మికవేత్తలుగా ఉంటారు. వేదశాస్త్రములు, ఉపనిషత్తులు, తత్వశాస్త్రములు పైన అమితమైనటువంటి ఆసక్తి కలిగినటువంటి వారు, మంచి విద్యావంతులు, గుణవంతులు, బుద్ధిమంతులుగా చెప్పుకోవచ్చును. అలాగే మంచి తత్వశాస్త్రవేత్తలుగా కూడా వీరు ఉంటారు. ఇవి వీరి యొక్క జాతక లక్షణాదులు. వీరికి మరి ఫిబ్రవరి నెలలో ఏ విధంగా ఉండబోతుంది అని కనుక చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఏమిటనంటే ఉద్యోగం ప్రయత్నాదులు చేస్తున్నటువంటి వారికి చక్కటి ఉద్యోగ ప్రాప్తి, ప్రభుత్వ ఉన్నత ఉద్యోగులకు ఆర్థికంగా బావుగా ఉంటారు. అలాగే ప్రమోషన్స్ రావడము, బదిలీపూర్వకంగా సంతోషంగా ఉంటారు. వ్యాపారం చేసేటువంటి వారికి మంచి వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. అలాగే రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉన్నటువంటి వారికి మంచి యోగకారకంగా ఉంటుంది. పనులు అనేటువంటి శీఘ్రంగా జరుగుతాయి. వివాహం కాని వారికి వివాహ యోగ సూచనలు ఉన్నాయి. సంతానపరమైనటువంటి సమస్యలు ఎవరైతే ఎదుర్కొంటున్నారో వారికి చక్కటి సంతానపరమైనటువంటి విషయాలలో మంచి శుభవార్త వింటారు. అలాగే మరి పశు సంబంధిత వృత్తులు చేసేటువంటి వారికి ఇంకా వారి యొక్క బిజినెస్ ఎస్టాబ్లిష్ చేయడము, ఎక్స్టెండ్ చేయడం, వ్యాపారం అభివృద్ధికై ఇంకా కొత్త కొత్త పలు అనుబంధ సంస్థలు ఏర్పాటు చేయడం అనేటువంటి ఇవన్నీ బావుగానే ఉన్నాయి. విద్యార్థిని విద్యార్థులకు విద్య పైన ఆసక్తి అనేటువంటిది కలగడం, మంచి విద్యాభివృద్ధి కలగడం, ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ముఖ్యంగా ఖర్చులు అనేటువంటిది అంటే అనవసరమైనటువంటి ఖర్చులు పెట్టడం పూర్వకంగా ఈ నెలలో ధన వ్యయం అనేటువంటిది కలగడం, వాటి పూర్వకంగా మనకు అకస్మాత్తుగా అకస్పరిణామంగా డబ్బులు విషయాలలో జాగ్రత్తగా లేకపోవడం పూర్వకంగా ఆర్థిక పరమైనటువంటి సంక్షోభం ఏర్పడము. అలాగే విలాసంగా ఖర్చు చేయడము, బంధువులు స్నేహితులు అని చెప్పి వాళ్ళ కొరకై ఖర్చు పెట్టడం పూర్వకంగా ఈ మంత్ ఈ ఫిబ్రవరి నెలలో అధికంగా ఖర్చులు అనేటువంటి కావడం పూర్వకంగా కాస్త ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటారు. కొన్ని హాస్పిటలైజేషన్ కోసం కూడా ఖర్చులు బాగా అయ్యే అవకాశాలు ఉన్నాయి. మన యొక్క ఆరోగ్యానికై మరి ఖర్చులు అనేటువంటి అధికంగా కావడం, పలు శస్త్రచికిత్సలు జరగాల్సి రావడం, వాటి పూర్వకంగా ఖర్చులు అనేటువంటి అధికంగా ఉంటాయి. కాబట్టి ఆచితూచి ధనపరమైనటువంటి విషయాలలో Meena Rasi వారు జాగ్రత్తగా ఉండండి. అలా లేకపోవడం పూర్వకంగా ఏమిటంటే వ్యాపారంలో ఇబ్బంది కలుగుతుంది, మనస్తాపం కలుగుతుంది, చేసేటువంటి వృత్తిలో కూడా ఏమిటి మనం చక్కగా పనులు చేసుకోలేకపోతారు. కాబట్టి ఈ విషయాలలో జాగ్రత్తగా ఉన్నట్లయితే Meena Rasi వారికి చాలా యోగకారకంగా ఉంటుంది. ఈ Meena Rasi వారు అత్యుత్తమ ఫలితాలు పొందడానికై రాశీనాథుడైనటువంటి గురుగ్రహ అనుగ్రహం పొందాలి. కాబట్టి ప్రతినిత్యం కూడా గురుగ్రహ ధ్యాన శ్లోకాన్ని పఠించండి. దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆరాధన చాలా ముఖ్యమైనటువంటిది. అలాగే ఏదైనా దత్తాత్రేయ స్వామి వారి యొక్క మందిరంలో ప్రసాదన వితరణ చేయడం పూర్వకంగా చక్కటి యోగకారకమైనటువంటి పరిస్థితులు పొందుతారు. వీటితో పాటుగా ఓం క్లీం ఉద్ధృతాయ ఉద్ధారిణే నమః అనేటువంటి నామాన్ని ప్రతినిత్యము పఠించండి. ఉత్తమమైనటువంటి పరిస్థితులు పొందండి. నమస్కారం. నెలలో అధికంగా ఖర్చులు అనేటువంటి కావడం పూర్వకంగా కాస్త ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటారు. కొన్ని హాస్పిటలైజేషన్ కోసం కూడా ఖర్చులు బాగా అయ్యే అవకాశాలు ఉన్నాయి. మన యొక్క ఆరోగ్యానికై మరి ఖర్చులు అనేటువంటి అధికంగా కావడం, పలు శస్త్రచికిత్సలు జరగాల్సి రావడం, వాటి పూర్వకంగా ఖర్చులు అనేటువంటి అధికంగా ఉంటాయి. కాబట్టి ఆచితూచి ధనపరమైనటువంటి విషయాలలో Meena Rasi వారు జాగ్రత్తగా ఉండండి. అలా లేకపోవడం పూర్వకంగా ఏమిటంటే వ్యాపారంలో ఇబ్బంది కలుగుతుంది, మనస్తాపం కలుగుతుంది, చేసేటువంటి వృత్తిలో కూడా ఏమిటి మనం చక్కగా పనులు చేసుకోలేకపోతారు. కాబట్టి ఈ విషయాలలో జాగ్రత్తగా ఉన్నట్లయితే Meena Rasi వారికి చాలా యోగకారకంగా ఉంటుంది. ఈ Meena Rasi వారు అత్యుత్తమ ఫలితాలు పొందడానికై రాశీనాథుడైనటువంటి గురుగ్రహ అనుగ్రహం పొందాలి. కాబట్టి ప్రతినిత్యం కూడా గురుగ్రహ ధ్యాన శ్లోకాన్ని పఠించండి. దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆరాధన చాలా ముఖ్యమైనటువంటిది. అలాగే ఏదైనా దత్తాత్రేయ స్వామి వారి యొక్క మందిరంలో ప్రసాదన వితరణ చేయడం పూర్వకంగా చక్కటి యోగకారకమైనటువంటి పరిస్థితులు పొందుతారు. వీటితో పాటుగా ఓం క్లీం ఉద్ధృతాయ ఉద్ధారిణే నమః అనేటువంటి నామాన్ని ప్రతినిత్యము పఠించండి. ఉత్తమమైనటువంటి పరిస్థితులను పొందండి. నమస్కారం. వ్యవహారాదుల వరకు వెళ్ళేటువంటి సూచనలు గోచరిస్తూ ఉన్నాయి. అయితే ముఖ్యంగా ఈ కుంభరాశి వారు ధైర్యము అనేటువంటిది బాగా ఏర్పరచుకొని విడవకుండా మరి చక్కగా దైవ అనుగ్రహం చేత పనులు పూర్తి చేయాలని చెప్పి సంకల్పం చేత, మనో సంకల్పం చేత కార్యక్రమాలు అయితే నిర్విరామంగా చేస్తూ ఉంటారు. పనుల విషయాలలో తీవ్రంగా కష్టపడి మొత్తం మీద కార్యసాధన చేసేటువంటి అవకాశాలే గోచరిస్తున్నాయి. కానీ కార్యభంగములు మాత్రం ఎక్కువగా కలిగే సూచనలు ఏమిటి ఈ కుంభరాశి వారికి ఫిబ్రవరి నెలలో గోచరిస్తున్నాయి. అలాగే వివాహం ప్రయత్నాదులు చేసేటువంటి వారికి వివాహ ప్రయత్నాదులు తప్పకుండా సఫలీకృతం అవుతాయి. పిల్లల ఆరోగ్య విషయాలలో జాగ్రత్తగా ఉండడం, అలాగే దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతున్నటువంటి వారు కూడా జాగ్రత్తగా ఉండండి. వాహనాదులు పూర్వకంగా జాగ్రత్త అనేటువంటిది అవసరం. ట్రావెల్స్ రంగాల వారికి అంతగా ఈ ఫిబ్రవరి మాసంలో ఆశించినటువంటి స్థాయిలో లాభాలు అనేటివి ఉండవు. అలాగే పశు సంబంధిత వృత్తులు చేసేటువంటి వారు కానీ, రియల్ ఎస్టేట్ చేసేటువంటి వారికి కానివ్వండి, లాభాలు బాగా ఉంటాయి. అయితే ఆరోగ్య విషయాలలో, ఆర్థికపరమైనటువంటి విషయాలలో జాగ్రత్త అనేటువంటిది ముఖ్యంగా అవసరం అని చెప్పి చెప్పుకోవచ్చును. తీవ్రమైనటువంటి శ్రమ పడడం పూర్వకంగానే పనులు చక్కగా చక్కబెట్టుకుంటారు కాబట్టి ధైర్యాన్ని ఏమిటి మనో సంకల్పం చేత ధైర్యం సడలింపు చేసుకోకుండా చక్కగా ప్రయత్నాలు చేసుకోవడం పూర్వకంగా మీ యొక్క పనులు అనేటువంటి అతి శీఘ్రంగా నెరవేరడానికి అవకాశాలు ఏర్పడతాయని చెప్పి చెప్పుకోవచ్చును. ఈ కుంభరాశి వారు ముఖ్యంగా ప్రతినిత్యం కూడా శనేశ్వర గ్రహ ధ్యాన శ్లోకాన్ని ప్రతినిత్యము కూడా పఠించండి. అలాగే శనికి తైలాభిషేకం చేసుకోవడము, మరి ముఖ్యంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆరాధన చేసుకోవడం, చక్కగా శనివారం రోజున వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవాలయానికి వెళ్ళడము, చక్కగా వెంకటేశ్వర స్వామి వారికి తులసిమాల సమర్పించడం పూర్వకంగా మరి స్వామివారి యొక్క అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. వీటితో పాటుగా ప్రతి నిత్యము కూడా మరి ముఖ్యంగా పనుల నిమిత్తం బయటికి వెళ్ళేటప్పుడు ఆ వెంకటేశ్వర స్వామి వారికి చక్కగా నమస్కారం చేసుకోవడం పూర్వకంగా మీ యొక్క పనులు అతి శీఘ్రంగా నెరవేరుతాయి. వీటితో పాటుగా చక్కగా దుర్గాపరచండి అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవడం, ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క మూలమంత్రాన్ని ప్రతినిత్యం పఠించడం పూర్వకంగా మీ యొక్క ఏమిటి ప్రతికూల పరిస్థితుల నుండి అనుకూల పరిస్థితులు ఏర్పాటు కావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఓం శ్రీం ఉపేంద్రాయ అచ్యుతాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతినిత్యం జపించండి. ఉత్తమమైనటువంటి పరిణామాలను పొందండి. నమస్కారం.